అక్రమ మైనింగ్ మరియు ఎస్సీ ఎస్టీ కేసుల వివాదాల్లో చిక్కుకున్న మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి న్యాయస్థానం 14 రోజుల రిమాండ్ విధించింది. అనేక నాటకీయ పరిణామాల మధ్య బెంగళూరులో అరెస్టైన కాకాణి పోలీసులు అత్యంత గోప్యంగా నెల్లూరు పోలీసు ట్రైనింగ్ కాలేజీకి తీసుకొచ్చారు. వెంకటాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్ష నిర్వహించిన పోలీసులు అనంతరం కాకాణి గోవర్ధన్ రెడ్డిని పటిష్టమైన బందోబస్తు మధ్య వెంకటగిరి న్యాయస్థానంలో హాజరుపరిచారు. వెంకటగిరి కోర్టు ప్రాంగణంలో ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా 144 సెక్షన్ విధించారు. కోర్టులో పోలీసుల తరపున కేదార్, కాకాణి గోవర్ధన్ రెడ్డి తరపున వైసీపీ లీగల్ సెల్ న్యాయవాది రోజారెడ్డి తమ వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి కాకానికి 14 రోజుల రిమాండ్ విధించారు. దీంతో గోవర్ధన్ రెడ్డిని నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు.
పడతావా వెనక్కి బాబు? పడతావా వెనక్కి?
Okay sir. Okay sir.
పడతా.
Okay sir. Okay sir.
Over action బంగం మామూలుగా పక్కకు పడతావు నువ్వే.
ఎడాపమ్మా.
రండి.
పక్కన.